హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే మీరు ఆల్రెడీ టైటిల్ చూసే వచ్చి ఉంటారు కదా. చాలామంది షార్ట్ వీడియో పెట్టినా ఫుల్ వీడియో పెట్టినా డైట్ వీడియో పెట్టండి, ఏం తింటున్నారు ఏంటి అనేది అడుగుతున్నారు. అందుకోసం మీకోసం ఈరోజు షేర్ చేశాను. డే బై డే అంటే ఒకరోజు రెగ్యులర్ వ్లాగ్, ఒకరోజు ఏమో మీకోసం డైట్ వీడియో ప్లాన్ చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు మాత్రం ఏం చేశాను అనేది మీకోసం ఇప్పుడు చూపిస్తాను చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసలు నానబెట్టాను నైటు. పెసరట్టు ఎగ్ దోశ వేసాను అనమాట. పెసర్లు ఎక్కువసేపు నానితే మనకి ఏ పప్పు అయినా వండేటప్పుడు పెసర్లు, పప్పు దినుసులు ఏదైనా ఎక్కువసేపు నానబెడితే దాంట్లో చాలామంది గ్యాస్ ప్రాబ్లం అంటారు కదా, ఎక్కువ నానబెట్టడం వల్ల ఆ ప్రాబ్లం అయితే ఉండదు, తొందరగా ఉడుకుతుంది, టైం సేవ్ అవుతుంది. నేను తీసుకున్న టీ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ తీసుకున్నాను. వాటి నైట్ అంతా ఒకసారి వాష్ చేసి నానబెట్టాను. ఇంకా దీంట్లో పాలకూర, మిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసాను. మార్నింగ్ దాన్ని ఒక 2 సార్లు వాష్ చేయాలి. నేను చూపించాను చూడండి, చేతులతోటి ఇలా టచ్ చేస్తే పెసరపప్పు అంతా మెత్తగా అయిపోయింది పెసర్లు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ పాలకూర ఇంకా హెల్త్కి చాలా మంచిది కాబట్టి యాడ్ చేసుకోవచ్చు. కలర్ కూడా బాగా వస్తుంది. మామూలుగా మనకు బయట అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు పెసరట్లో, మనం దానికి బదులుగా పాలకూర వేసుకుంటే ఇంకా హెల్త్కి మంచిది కాబట్టి పాలకూర యాడ్ చేశాను. మనకు కావాలంటే ఏదైనా వేసుకోవచ్చు, మెంతికూర, పాలకూర, మనకి ఏది కావాలంటే అది యాడ్ చేసుకోండి. ఆకుకూర దీంట్లోకి కొంచెం పైన వేసుకోవడానికి అల్లం ముక్కలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆనియన్ తీసుకొని హాఫ్ కట్ చేసి చిన్న చిన్న, ఒక దోశకైతే హాఫ్ సరిపోతుంది. మా దీవెనకు కూడా ఇష్టం అనమాట, మా పాపకు కూడా తింటుంది, తనకు కూడా ఇష్టం పెసరట్టు అంటే. మేమిద్దరం చేస్తున్నాం అనమాట ఈరోజు మా ఇద్దరి కోసం. అందుకే ఈ క్వాంటిటీ టీ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ అయితే ఇద్దరు మనుషులు సరిపోతుంది. ఆనియన్ అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని, లేదంటే నెయ్యి అని వేసుకోండి. నేను ఎక్కువ ఈ మధ్య బ్రేక్ఫాస్ట్కి ఏదైనా చపాతీ వాటిలోకి నెయ్యి అప్లై చేస్తున్నాను. పిల్లలు ఒక్కోసారి తినను అంటే వాళ్ళ కోసం, మా వారు తినను అంటే ఆయిల్ ఎప్పుడైనా ఆయిల్ యూస్ చేస్తాను. ఇప్పుడు పెసరట్టు అయితే వేసేసాను. కొంచెం ఎక్కువగానే మందంగానే వేసాను అనమాట. దీంట్లో మనకి కార్బోహైడ్రేట్స్ ఏమి ఉండవు కాబట్టి మందంగా కూడా తినొచ్చు. రెగ్యులర్ దోశ అయితే బియ్యంతో వేస్తాం కదా, కొంచెం చూసి ఆలోచించాలి. మెయిన్ మనం వెయిట్ లాస్ అవ్వాలంటే రెగ్యులర్గా తినే ఫుడ్లో సగం మాత్రమే తీసుకోవాలన్నమాట. అలాగనే ఆకలితో ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు ఇంకా ఫుడ్ మానేస్తే ఇంకా ఎక్కువ లావు అవుతారు కొంతమంది. కొంతమంది మరీ బక్కగా అయిపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి తగ్గితే స్లోగా తగ్గినా సరే హెల్దీగానే తగ్గాలని, మనం తింటూనే తగ్గాలి. మెయిన్ వెయిట్ లాస్ అవ్వాలంటే షుగరు, సాల్టు, ఆయిలు, రైసు, ఈ మూడు, ఈ నాలుగు మనం చాలా వరకు తగ్గించాలి. నేనైతే సాల్ట్ చాలా వరకు తగ్గించేసాను. షుగర్ అయితే అస్సలు వాడట్లేదు. టీలు, కాఫీలు, స్వీట్స్ ఇలాంటివి ఏం తినట్లేదు. ఒకవేళ అంత ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం టీ, కాఫీ తాగే అలవాటు కంపల్సరీ తాగాలి అంటే లైట్గా యాడ్ చేసుకోండి. దానికి బదులు బెల్లం ఇంకేదైనా అసలు వేసుకోకపోయినా పర్లేదు. తాగగలకుండా ఉండే వాళ్ళు ఉంటే మంచిది. ఇంకా అంటే షుగరు, నూనె, సాల్టు, రైసు ఇది కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని వేసుకోవాలి. ఈ పెసరట్టు అయితే వేసాం కదా, దాంట్లో ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసేసుకున్నాము. ఇంకా మనకు నచ్చితే జీలకర్ర అవన్నీ వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను జీలకర్ర ఇది మిక్సీ చేసేటప్పుడే వేసాను కదా. పెద్ద గరిటె ఉంటే మంచిగా వచ్చేది, నాకు అది లేదనమాట. అట్ల కాడ గిన్నెలలోనే ఉండిపోయింది, క్లీన్ చేయలేదు. వుడెన్ స్పూన్తో వేసేసరికి ఇటు అయిపోయింది. మొత్తం ఉల్టా వేసుకోవాలి. ఎగ్ వేసాం కాబట్టి కంపల్సరీ ఉల్టా వేసేసి ఎక్కువసేపు ఉంచొద్దు, మనం చూసుకోవాలన్నమాట. మరి ఎగ్గు మాడిపోతే మనకి ఆ ఫ్లేవర్ బాగోదు. మనకి ఇది ఒక్క అట్టు తిన్నామంటే చాలు, కడుపు నిండిపోతుంది అనమాట. దోశ తినొచ్చు రెగ్యులర్గా తినేవాళ్ళు కూడా. కాకపోతే 3, 4, 5 అలా కాకుండా 1, 1.5, 2 అట్లా మనకు వేసుకునే మందం దాన్ని బట్టి తింటారు. ఒక్కసారి మొత్తం అంతా కంట్రోల్ చేయాలంటే చాలా కష్టము. మనం కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా. వెయిట్ లాస్ అవ్వాలంటే కనీసం ఫుడ్లో చేంజెస్ ఉండాలి, తినే ఫుడ్ క్వాంటిటీ కూడా తగ్గించుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూపించిన దాంట్లో మన లంచ్, డిన్నరు అటు ఇటు ఏదైనా ఉల్టా అయినా అవ్వచ్చు. ఇవే కాకుండా నేను నా దగ్గర ఉన్న వాటితోటి నేను చూపిస్తున్నాను. అంటే ప్రతిరోజు ఇదే తింటామని ఏం లేదు. ప్రతిరోజు పప్పు ఏం వండనండి, మామూలు కర్రీస్ కూడా వండుతాను. కాకపోతే రైస్ చాలా తక్కువ, కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి. పాలకూర ఉంది కదా, పాలకూర దాంట్లో వేయంగా మిగిలింది పప్పు చేస్తున్నాను అనమాట. ఇది పెసరపప్పు, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చలవ చేస్తుంది. పెసరపప్పు, ఒక టమాటో, 2 కట్టలు పాలకూర. ఆకుకూర పప్పు చేసినప్పుడు పప్పు క్వాంటిటీ తక్కువ, ఆకుకూర ఎక్కువగా ఉండేలా చూసుకుంటే బెటర్. ఇప్పుడనే కాదు, నేను ఎప్పుడైనా అలాగే చేస్తాను. పాలకూర పప్పులో ఒక టమాటో యాడ్ చేసుకోవచ్చు, అంటే ఏం పర్వాలేదు. రెగ్యులర్గా తినే వాళ్ళకి ప్రాబ్లం, కానీ అప్పుడప్పుడు ఏం కాదు. కొంచెం చింతపండు, పసుపు వేసి తగినంత వాటర్ వేసేసుకొని ఇలా ఉడికించేసుకోవాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. నేను కారం పప్పు దింపిన తర్వాతనే వేసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి పప్పులో వేసి ఉడికిస్తాను, కానీ మ్యాక్సిమం పప్పు ఉడికి ఎనిపిన తర్వాత ఆ వేడి మీదనే వేసామంటే కారం అనేది స్మెల్ లేకుండా ఉంటుంది, కారం వాసన రాకుండా. సాల్ట్ కూడా చాలా తక్కువ వేసేసుకోవాలి. కావాలి అంటే మళ్ళీ తినేవాళ్ళు ఒకరు, మా వారికి సాల్ట్ కొంచెం ఎక్కువనే తింటారు నాకంటే, నేను చాలా తక్కువ మిక్స్ చేసుకుంటారనమాట. ఇప్పుడైతే పోపు వేసేస్తున్నాను. ఇందాక పెసరట్లు కూడా నెయ్యి వేసాను నేను కాల్చేటప్పుడు. దీంట్లో పప్పులో కూడా కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు అయితే వేసాను. ఆయిల్ కూడా చాలా వరకు తగ్గించుకోవాలి. ఇంకా డీప్ ఫ్రై చేసేవంటే ఇంకా తప్పదనుకోండి, పిల్లల కోసం పూరి అవి చేసినప్పుడు మాత్రం కంపల్సరీ డీప్ ఫ్రై చేయాల్సిందే. మనకంత ఇష్టమైన ఫుడ్ కానీ ఏదైనా ఇప్పుడు పూరి లాంటివి, వడ అలాంటివి మనకి ఫేవరెట్ ఉంటే మాత్రం ఏదన్నా వారంలో ఒకరోజు మాత్రం స్కిప్ చేసేయచ్చు, డైట్ని తినొచ్చు మీకు నచ్చినవి.
మెయిన్ ఎవరు చెప్పినా ఏది చెప్పినా తక్కువ క్వాంటిటీ తినాలి. టైం కూడా మెయిన్ అనమాట మనకి. మనం తినే టైం కూడా మార్నింగ్ అంటే మార్నింగ్ 8:30, 8:30, 9 లోపే. వాటర్ కూడా ఎక్కువ తాగాలి. కనీసం మనకి లీటర్ బాటిల్ తోటి డే మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి 6, 5 bottles, 5 or 6 bottles water అయితే కంపల్సరీ తాగాలంటే లీటర్స్ అనమాట. ఎంత వీలైతే అంత వాటర్ తాగడానికి ట్రై చేయండి. రైస్ తగ్గించండి. టైం తొందరగా తినాలన్నమాట, ఎర్లీగా తినాలి. నైట్ 7:30 లోపే తినేసేయాలి. మధ్యాహ్నం 12:30, 1 లోపే తినేసేయాలి. బ్రేక్ఫాస్ట్ 8, 8:30. ఇంకా కొంచెం బిజీగా ఉంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు పిల్లలతోటి ఇంట్లో పని చేసుకుంటూ ఇవన్నీ అంటే ఎగ్జాక్ట్గా బయట నుంచి కొనుక్కొచ్చి ఇవే తినాలి, ఇంత కాస్ట్లీ ఇవే తినాలని ఏం లేదు. మనం తినే టైము, క్వాంటిటీ. ఇంకా పప్పుతో పాటు బెండకాయ ఫ్రై కూడా చేశాను. దీంట్లో కూడా చాలా వరకు తక్కువ వేసేసాను అనమాట ఆయిల్. కొన్ని కొన్ని నా కోసం కూడా చేసుకుంటాను, పిల్లల కోసం వేరు. వాళ్ళు అట్లా చేస్తే తినరు కదా, ఉప్పు కారాలు తక్కువ, కొంచెం ఆయిల్ తక్కువగా వేస్తే ఇంట్లో వాళ్ళు కూడా తినరు కాబట్టి ఇంకా అది కూడా దృష్టిలో పెట్టుకొని మన కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా అనేసి నేను నా కోసం కొన్ని కొన్ని కూరలు చేసుకుంటాను. లాస్ట్ టైం తోటకూర చేశాను, ఉడికి చేసి జస్ట్ తాలింపు వేసాను అనమాట. ఇది వచ్చేసి లంచ్ ప్లేటు. కీరా, క్యారెట్, బీట్రూట్ కూడా మనకి డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే స్కిన్ కూడా అంటే ఫుడ్ తగ్గించినప్పుడు ఫేస్ డల్గా అయిపోవడం, కొంచెం ముడతలు రావడం అలా అవుతూ ఉంటుంది కదా. అలా రావద్దంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. క్యారెట్, బీట్రూటు, కీరా ఇలాంటివి కూడా పెట్టుకోవాలి మనం ప్లేట్లో. అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ మాత్రం ఇంతకుముందు పునుగులు, సమోసాలు అవన్నీ తినేవాళ్ళము. ఇప్పుడు మాత్రం జ్యూస్ అనమాట. మీకు ఆల్రెడీ చాలా రోజుల నుండి చేస్తున్నాను, దీవెనాకి జ్యూస్ చేస్తున్నాను. నేను కూడా బ్లడ్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది నాకు, దానికోసం అనేసి ఇప్పుడు దాదాపుగా ఒక 15 డేస్ దాకా కావచ్చు కంటిన్యూగా చేస్తున్నాను అనమాట. మాకైతే మంచిగా అనిపించింది, దీవెనకి స్కిన్ కూడా మంచిగా అనిపించింది, తనకు కూడా నచ్చింది, అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా టైం కాగానే అది తాగాలి అని జ్యూసు. ఇద్దరి కోసం చేస్తున్నాను కాబట్టి ఫుల్గా బీట్రూట్ ఒకటి, 2 క్యారెట్, అలాగే కీరా కూడా యాడ్ చేస్తున్నాను. మన అది వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, తొందరగా మెదుగుతుంది. అది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను దాన్ని కూడా యాడ్ చేస్తాను. ఒక్కొక్క రోజు యాపిల్ వేస్తాను, టమాటో కూడా వేస్తాను. మనకు నచ్చింది ఏది తినాలనిపిస్తే అది యాడ్ చేసుకొని మనం తినేసేయడం అంతే. ఈ జ్యూస్లో యాపిల్ కూడా వేసుకోవచ్చు, ఏబీసీ జ్యూస్ అంటారు కదా. స్కిన్ గ్లో అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది యాపిల్, బీట్రూట్, క్యారెట్. ఇది మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఆల్రెడీ నా దగ్గర ఒకటి మిక్సీ జ్యూసర్ ఉంది కదా, దాంట్లో మిల్క్ షేక్ చేశాను, అది ఇంకా క్లీన్ చేయలేదు, అందుకే దీంట్లో పట్టాను. లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఇది జల్లించుకునే తాగాలి కంపల్సరీ. మంచి కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో కలరు. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో డైల్యూట్ చేసేసుకొని కీరా వేస్తే ఏంటంటే ఎక్కువ వేస్టేజ్ అవ్వదు. చూడండి, గమనించండి మీరు. ఇది దీవెనమ్మ కోటి నా కోటి. నేనైతే హనీ కూడా వేసుకోను. ఇప్పుడు బయట దొరికే హనీలో షుగరే మిక్స్ చేస్తున్నారు కదా, ఎక్కువ షుగర్ వస్తుందంట హనీ తాగిన ఎక్కువగా. నేను అది కూడా వేసుకోవట్లేదు, మామూలుగా అట్లనే తాగేస్తాను. జ్యూస్ తాగిన తర్వాత ఒక పీసు 2 పీసెస్ ఇంకా ఆకలిగా అనిపిస్తే, ఈవినింగ్ ఫుడ్ తక్కువ తీసుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఆకలి ఎక్కువగానే అవుతుంది. ఏదో ఒకటి దానికి బదులు ఆకలి అయినప్పుడల్లా ఏదైనా ఒక ఫ్రూట్ తినడం అలవాటు చేసుకోవాలి. అంటే నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను. మీకు నచ్చితే ఇది ఫాలో అవ్వండి. ఇంకా కావాలనుకుంటే కామెంట్ చేస్తే నేను డైలీ ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇది పిల్లల కోసం వాటర్ మిలన్ కట్ చేశాను. అందులోనే ఒక 2 పీసెస్ అయితే నేను తినేసాను అనమాట. కట్ చేయడం, టూత్ పిక్ కూర్చోవడం, చిన్న చిన్న పీసెస్ కట్ చేయడం ఇవన్నీ చేయాలంటే గిన్నెలు బాగా ఎక్కువైపోతాయి. ఇలా కట్ చేసి ఇచ్చామనుకోండి, కింద అలా పట్టుకొని తినేస్తారు. ఈజీ ప్రాసెస్, మూతికి కూడా అంటకుండా ఉంటుంది. పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి తినేటప్పుడు మొత్తం అంటుతుంది, కింద పడేసుకుంటా డ్రెస్ మీద అనేసి ఇలా చిన్న పీసెస్ కట్ చేసి ఇచ్చాను. నేను కూడా తినేసాను అనమాట. ఇంక ఈవినింగ్ కాఫీ టీ తాగేవాళ్ళు తాగొచ్చు, నేను తాగట్లేదు, మానేశాను. మా దీవెన్ బాబు మాత్రం మొత్తం ఒక హాఫ్ కట్ చేశాను కదా పీస్, ఇప్పుడు దాంట్లో మిగిలిపోయిందంతా ఇలా కూర్చొని తినేస్తున్నాడు. ఇలా ఎక్కువ ఇష్టం, దాంట్లో కొంచెం సాల్ట్ చల్లుకొని తినేస్తాడు. వాటర్ మిలన్లో సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. స్వీట్ లేనప్పుడు ఒకవేళ కొంచెం చప్పగా ఉంటాయి కదా, అప్పుడు సాల్ట్ వేసుకుంటే దాన్ని కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. స్వీట్ ఉన్న దాని మీద వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లైట్గా వేసుకోవాలి. హాఫ్ డే స్కూల్స్ కదా, పాపం పొద్దున్నే లేచారు, మధ్యాహ్నం పడుకో అంటే పడుకోలేదు. ఈవినింగ్ కాగానే నిద్ర వచ్చేస్తుంది. అందుకే నేను ఇంకా తొందరగా వంట చేసేసి పిల్లలకైతే పెట్టేశాను. ఇది ఆల్రెడీ మీకు చూపించేశాను, డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అనమాట. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, వాల్నట్స్, మనకి తెల్ల నువ్వులు, ఎండు ద్రాక్ష ఇవన్నీ వేసేసి నైట్ టైం గిన్నెలో వేసేసుకొని ఒకసారి వాష్ చేసి ఆ తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నైట్ అంతా బాగా నానిన తర్వాత ఆ వాటర్తో సహా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా. అలాగే దీంట్లో ఒక బనానా కానీ యాపిల్ కానీ యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా చేసేసుకోవాలి. కొన్ని పాలు, వాటర్ యాడ్ చేసుకొని తాగామంటే ఇది మార్నింగ్ ఒక గ్లాస్ ఫుల్ మన వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, కొంచెం చిక్కగా ఉండాలి, చిక్కగా చేసుకోవాలి. ఇది ఒక గ్లాస్ ఈ గ్లాస్తో నిండా తాగామంటే ఇక బ్రేక్ఫాస్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు, అంత ఎనర్జీ ఉంటుంది మనకి, ఫుల్ అయిపోతుంది అనమాట పొట్ట, ఆకలి అనిపించదు, లంచ్ టైం వరకు కూడా వేయదు. ఇంక నైట్ వచ్చేసి రోటీ, చపాతీ, రైస్ ఏది ఉంటే అది, కుదిరినప్పుడు ఏది కుదిరితే అది. రైస్ తింటేనేమో చాలా తొందరగా 7, 7:30 లోపే తినేస్తాను కాబట్టి కొంచెం తక్కువ తింటాను రైస్ అయితే. చపాతీ తిన్నా మనం ఏమంటే చాలామంది చపాతీ తింటే వెయిట్ లాస్ అవుతారంటారు, ఎక్కువ తింటే వెయిట్ లాస్ ఏం అవ్వరు, సేమ్ రైస్లో ఉన్నవి ఉంటాయి, కాకపోతే దీంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి కొంచెం మంచిదని అంటారు అంతే.
చపాతీ కోసం పిండి అయితే మిక్స్ చేశానమాట. ఇప్పుడు చపాతీ చేసేసుకోవాలి. నేను ఓన్లీ చపాతీ తినేసాను. మా పాపకు కొంచెం పెరుగులోకి రైస్ కూడా కావాలి కాబట్టి మీకు లాస్ట్లో చూపిస్తాను ప్లేట్ చూడండి. కొంచెం రైస్, చపాతీ, కీరా, క్యారెట్ మాత్రం కంపల్సరీ ప్లేట్లో ఉండాలి. మెయిన్ ప్లేట్ కలర్ఫుల్గా ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మనం ఎవరు చెప్పకుండానే ఏం చేయకుండానే వెయిట్ అయితే లాస్ అవ్వచ్చు. అందులోనే హెల్దీ ఫుడ్ తీసుకుంటూ. స్టార్టింగ్లో కొంచెం కష్టంగానే ఉంటుంది టైం మెయింటైన్ చేయడం, గుర్తుపెట్టుకొని వాటర్ తాగడము, ఇంక ఇవన్నీ చేసుకునేంత ఓపిక ఉండదు. అందరూ ఇవి తినకపోతే కనుక, అందరికి మా ఇంట్లో తింటారు కాబట్టి నేను ట్రై చేస్తాను. చపాతీ లాంటివి కొంచెం ఎక్కువగానే చేస్తాను అందరి కోసం. ఇంట్లో మీకు తినకపోతే ఇంకా ఈజీ, ఒక రెండు మీకోసం చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇంకా చపాతీ అయితే కాలుస్తున్నాను. పుల్కా చేసుకోవచ్చు కానీ డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకూడదంట, క్యాన్సర్ వస్తున్నాయి అనేసి. ఇంకా ప్యాన్లో వేసి కొంచెం నెయ్యి కానీ లైట్గా ఆయిల్ వేసేసుకొని చపాతీ కాల్చుకోవాలి. దీంట్లోకి సొరకాయ కర్రీ, ఆకుకూరలు, పప్పు, మనకు నచ్చింది నాన్ వెజ్ కూడా చికెను, ఫిష్, బాయిల్డ్ ఎగ్స్ ఏదైనా తీసుకోవచ్చు. మార్నింగ్ మనకి ఆమ్లెట్స్ కూడా తీసుకుంటారు చాలామంది. ఓన్లీ ఏం టిఫిన్ తినకుండా ఒక బ్రెడ్ తీసుకొని, మనకి బ్రౌన్ బ్రెడ్, వీట్ బ్రెడ్ ఉంటుంది కదా, అది యూస్ చేసుకోవచ్చు. తక్కువే తింటాం కాబట్టి 1-2 పీసులు అయితే మిల్క్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. అయిపోయిందండి, ఇంతటితోటి వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, డైట్ వీడియోస్ మీకు డైలీ కావాలనుకుంటే రెసిపీస్ తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Thank you so much. మనకి హెల్త్ పరంగా వెయిట్ లాస్ అవ్వడం అంటే మన కోసం మనం అవుతున్నామని మెయిన్ అదొకటి గుర్తుపెట్టుకుంటే కంటిన్యూ చేస్తామన్నమాట. మొత్తానికైతే డిన్నర్ ప్లేట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు బాయిల్డ్ ఎగ్ కూడా ఉంది. ఇది మా దీవెనమ్మ ప్లేట్ అనమాట. నేనైతే రైస్ పెట్టుకోలేదు.